జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
వార్ వన్ సైడ్, కేసీఆర్ డిసైడ్. తెలంగాణ ప్రజలు మొత్తం కేసీఆర్ గారు రాక కోసం ఎదురు చూస్తున్నారు. జూబ్లీ హిల్స్ లో భారీ మెజార్టీ తోటి మాగంటి సునీత గారు గెలవబోతున్నారు. ఆల్రెడీ నిన్న ఒక సర్వే చూసిరు, కేకే సర్వే అని చెప్పేసి. ఆ సర్వే చూసేసరికి ఒక్కొక్కరు మైండ్ బ్లాక్ అయిపోయినాయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు. ఏంది ఇంత ప్రయత్నం చేసినా మనం గెలుస్తామా గెలవలేమా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయోమయంలో ఉన్నారు. ఎందుకు అయోమయంలో ఉంటారు? నిజమే, అది గెలవలేరు. ఎందుకు గెలుస్తారు? మీరు ఇస్తా అన్న నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు ప్రజలకు మంచి చేసి ఉంటే ఈరోజు మీకు బ్రహ్మరథం పడుతుండే. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు రాక కోసము ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తున్నారో తెలుసా? తెలంగాణకి వెళ్ళి మహబూబ్ నగర్, ములుగు, నల్గొండ లాంటి జిల్లాలకు వెళ్ళి యువకులు వస్తున్నారు భారీ బహిరంగ రోడ్ షో చూడడానికి. ఎందుకు? పది సంవత్సరాలలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కోసము. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వార్ వన్ సైడ్, ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ ఒకటే బీఆర్ఎస్ పార్టీదే. ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ మాత్రం తెలంగాణ ప్రజలది, ఓన్లీ బీఆర్ఎస్ పార్టీది. జై తెలంగాణ, జై కేసీఆర్. భారీ మెజార్టీతో మాగంటి సునీత గారు గెలుస్తున్నారు.
ఒక విషయం చెప్పండి, ఇక్కడ జూబ్లీహిల్స్ లో జా- ఎక్కువగా ముస్లిం మైనార్టీ ఓట్లు చాలా ఉన్నాయి. ఈ ఓట్లు నెట్టుపడేటువంటి అవకాశం
ముస్లిం ముస్లిం మైనార్టీ ఓట్ల కోసము కేసీఆర్ గారు నూట ఇరవై నాలుగు గురుకుల కళాశాలలు కట్టించారు. మైనార్టీలకు వచ్చేసి రంజాన్ అప్పుడు తోఫా ఇచ్చినారు, షాదీ ముబారక్ ఇచ్చినారు. ఇదే హైదరాబాద్ లా ఇదే హైదరాబాద్ లా ట్యాంకర్ల దగ్గర నీళ్ల కోసం కొట్లాడుకున్న నా అక్క చెల్లెళ్ళు ముస్లిం మహిళలు ఈ రోజు ఇంటింటికి నల్ల ఇచ్చిన ఘనత మా కేసీఆర్ సార్ది. ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలకు హెల్ప్ చేసింది, మంచిగా చూసుకున్నది మా కేసీఆర్ సార్ గారు. ఈ రోజు మైనార్టీ బంధు, మైనార్టీలకు వచ్చే ఎస్టీ ఎస్సీ మన కార్పొరేషన్ లోన్లు ఇప్పటి వరకు మైనార్టీలకు ఒక్కటి కూడా ఇయ్యలే. ఎట్లా చేస్తారు అనుకుంటున్నారు మైనార్టీలు? ఎవ్వరు వేయరు ఓటు, అందరు చదువుకున్నారు, తెలివి మంతులేరు. రేవంత్ రెడ్డి గారు వచ్చి నాలుగు మాటలు మాట్లాడంగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏ నా మాటనే వింటారు, నాకే చేయకూడతారని కాదు. చిన్న పోరన్ని అడిగినా చెప్తాడు ఎవరేం రూలింగ్ చేస్తారు, ఎవరేం చేస్తారు అని చెప్పేసి. ఆ పోరన్ని అడుగు చెప్తాడు, పదేళ్ళ కేసీఆర్ ఏం చేసిండు, రెండు సంవత్సరాలలో రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు అని చెప్పేసి. మీరు ప్రజలను మోసం చేయడానికి అడ్డగోలు గ్యారెంటీలు ఇచ్చి గద్దెనెక్కిరు. ఆ గద్దె దించడానికి తెలంగాణ ప్రజలు నడుముకి, తలకు, మెడలో బీఆర్ఎస్ కండువ వేసుకున్నారు. గుర్తు పెట్టుకోర్రి, గుర్తు పెట్టుకోర్రి.
ముస్లిం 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 సోదరులకి
ముస్లిం మైనార్టీలు మేరా భాइयों बहनों, मुस्लिम भाइयों बहनों, केसीआर सार के वोट डालता. देख लो अब की बार केसीआर की सरकार तेलंगाना में उठेगा, याद रख लो, याद रख लो, we are all educated in Telangana. మభ్య పెడితే, మోస పెడితే మోసపోవడానికి ఎవరు లేడు. మైనార్టీలు కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు. అలా దుబాయ్ లో కూడా ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏమంటారు తెలుసా, కేసీఆర్ సార్ కు ఓటు దాలు నైతో అచ్చానే లేదా అని చెప్పేసి అంటారు. అక్కడ వాళ్ళు కూడా కనుక్కొని మా అన్నలు గిన్నెలు దుబాయ్, కువైట్ పోయిన వాళ్ళు కూడా ఇలా ఫోన్ చేసి, अगर मैं दुबई से नहीं आता हैदराबाद तेलंगाना को, जरा केसीआर साहब को वोट दो बोल के बोल रहा. याद रख लो अब की बार अगली बार केसीआर की सरकार।
एक बात एक बोलो, अजहरुद्दीन को माइनॉरिटी मिनिस्टर दिए थे ना, अजहरुद्दीन को मिनिस्टर दिए और ये मुसलमानों का दिमाग उधर इधर वोट पड़ने के चांसेस क्या थे भाई?
बोलो बोलो। हाँ, नहीं जानता, मुस्लिम लोगों को सब कुछ मालूम है। वोट के टाइम पे अजहरुद्दीन को मिनिस्टर दिया, खाली वोट के टाइम पे याद आया अजहरुद्दीन भाई, वोट के टाइम पे याद आया मुस्लिम माइनॉरिटी वाला। पहले दो साल क्या हुआ, अभी माइनॉरिटी वाला अभी याद आया। तो पूरा नहीं चलता भाई, पूरा डिसाइड हो गया तेलंगाना में। केसीआर सर आना, केसीआर सर आना, केसीआर सर आना, बस वार वन साइड, केसीआर डिसाइड. जय तेलंगाना, जय केसीआर। Thank you.
Maganti Maganti Gopinath तीन का एम एल ए करे यहाँ पर, यहाँ क्या किए डेवलपमेंट बोले तो क्या बोलते?
अरे देखो ना भाई, गली गली में देखो कार है, गली गली में कार है। मागंटी सुनीता जिंदाबाद है, देख लो गली गली में कार है, मागंटी सुनीता जिंदाबाद है। तीन साल एक आदमी जीता बोले तो कितना डेवलपमेंट करना, अगर डेवलपमेंट नहीं है तो वोट नहीं डालता। पब्लिक क्या दिमाग नहीं है क्या, अनएजुकेटेड क्या? अच्छा काम करा बोल के तो ना मागंटी सो मागंटी गोपीनाथ को तीन बार जीता और एक बार जीता था मागंटी सुनीता अम्मा को। कोई भी कुछ भी बोलने दो, अब के बार केसीआर की सरकार। Thank you. जय तेलंगाना, जय हिंद, जय भारत।
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు, తర్వాత మీరు కూడా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు, బీజేపీ పార్టీ ప్రచారం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, ఇండిపెండెంట్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. మీరు ఇంటింటికి వెళ్తున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ గురించి ఏం చెప్తున్నారు, ఆ ప్రజలు ఏమంటున్నారు అక్కడ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు?
నా పేరు జై విష్ణు గుండా, నేను B R S N R I South Africa core committee మెంబర్ని. మాది ప్రాపర్ వరంగల్. సో ఇంటింటి డోర్ క్యాంపెయిన్ మేము స్టార్ట్ చేసి కూడా త్రీ డేస్ అయింది. త్రీ డేస్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఎవ్వరూ హ్యాపీగా లేరు. ఎందుకంటే కాంగ్రెస్ చేసిన హామీలు ఏవి నెరవేరలేదు. అనుకున్నది అనుకున్నట్టు గద్దె ఎక్కే వరకు ఒకటి చెప్పిండ్రు, గద్దె ఎక్కినాక ఇంకొకటి.
అంటే మీరు ఇంటింటికి వెళ్ళడం వెళ్ళి పలకరించడం చూసాము, మీరు వెళ్ళి వాళ్ళని పలకరిస్తున్నప్పుడు ఆ మహిళల నుంచి వచ్చే స్పందన ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
సో వాళ్ళు బాధపడేది ఏంటంటే ఇంకెప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్తుంది, ఎప్పుడు బీఆర్ఎస్ వస్తుందనే వెయిట్ చేస్తున్నారు. సో ఎందుకంటే షాదీ ముబారక్ అనుకోండి, లేకుంటే రైతు బంధు అనుకోండి, లేకుంటే ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే పెన్షన్ ఇస్తా అన్నారు, ఆ పెన్షన్ పెంచుతా అన్నారు, అది లేదు. తర్వాత విద్యార్థులకు స్కూటీ ప్రామిస్ చేసిండ్రు, అది లేదు. షాదీ ముబారక్ తులం బంగారం అన్నారు, అది లేదు.
అంటే ఇప్పుడు లేదు అనేది మీరు అంటున్నారా, లోపలికి వెళ్ళిన తర్వాత ప్రజలు అంటున్నారు?
ఇచ్చిన లోప లోపల వెళ్ళిన ప్రజలు ప్రతి ఒక్కరు చెప్పేది అదే. ప్రతి ఒక్క గుండెకు తెలుసు వాళ్ళు ఏం చేసిండ్రు ఏం చేయకపోయినరని. ఇప్పటి వరకు ఈ చేసిన ఇరవై రెండు నెలల్లో వాళ్ళు ఏమీ చేయలేదు. ఇచ్చిన హామీలు ఏది అన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండ్రు. గద్దె ఎక్కినాక గద్దె దిగినాక ఏమీ లేదు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చినాము, ప్రజలకు ఫ్రీ బస్ ఇచ్చినాము, బస్సులలో ఎక్కడ చూసినా కూడా కిక్కిరిసిపోయేటట్టు జనాలు పుట్టింటికి, తల్లిగారింటికి, అత్తగారింటికి పోతురు, ఫంక్షన్లకు పోతురు మహిళలు, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, సబ్సిడీ ఇస్తున్నాము, సన్న బియ్యాలకి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తున్నాము, వాళ్ళు మీటింగ్లు పెట్టి చెప్పుకుంటారు. మరి
బి బియ్యం అనేది కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, ముందు కూడా ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా ఇస్తుండ్రు. అదేం కొత్తగా వీళ్ళు పట్టుకొచ్చింది ఏం కాదు. ఫ్రీ బస్ అని చెప్పిండ్రు, మొన్న పురుషులకేమో బస్సు ఛార్జీలు పెంచిండ్రు. మరి ఇప్పుడు అక్కడ పెంచుడు, అక్కడ తగ్గించుడు, ఇక్కడ పెంచుడు, అది ఈక్వాలిటీ ఈక్వాలిటీ కాదు కదా. అది అది ఏ రకంగా ఏ రకంగా కుదురుతుంది? మళ్ళీ వృద్ధులకు పెన్షన్ అన్నారు, అది అది సరిగ్గా ఇవ్వట్లేదు. ఆల్మోస్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి వికలాంగులకు పెన్షన్ అన్నారు, అది లేదు.
ఆల్మోస్ట్ ప్రతి ఒక్క మహిళకు అనుకోండి, ప్రతి ఒక్క మనిషికి అనుకోండి, ప్రతి ఒక్క విద్యార్థికి అనుకోండి, మళ్ళీ నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అది లేదు.
అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో వచ్చిన నెల రోజులకే యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని నియామక పత్రాలు ఇచ్చారు కదా.
అదంతా ఉట్టి ఉట్టి ముచ్చట. యాభై యాభై వేల ఉద్యోగాలు అనేది ముచ్చట. అసలు రెండేళ్లలో కూడా వాళ్ళు ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రో కూడా తెలియదు. కాకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇప్పటికి ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినాము, అభివృద్ధి, సంక్షేమ, అది అవి కాకుండా మళ్ళా సావకారి దవాఖానా అది కూడా ఇప్పుడు తగ్గించేసిండ్రు వీళ్ళు. సో మొత్తానికి వీళ్ళు చేసింది కాంగ్రెస్ పార్టీ జీరో వాళ్ళు చేసింది. సో బీఆర్ఎస్ని గెలిపించుకుందాం, మన కారును మనం తెచ్చుకుందాం, కేసీఆర్ గారిని గెలిపించుకుందాం.